ఉదయించే సూర్యుడిలా కదిలింది చూడు టీఆర్ నైన్. ఎగసే కెరటాలకు ఎదురు నిలిచి గెలిచింది టీఆర్ నైన్.
నా పేరు దడిగ పరశురాములు అండి. మాది ఇక్కుర్తి గ్రామం. టీఆర్ నైన్ న్యూస్ ఛానల్కు ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకొని తొమ్మిదవ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఆ యాజమాన్యానికి మరియు సిబ్బందికి అనునిత్యం ప్రజల సమస్యను ప్రజల సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకోపోతూ ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలను తీర్చుతూ ముందుకెళ్తున్న సందర్భంగా వారి సిబ్బందికి మరియు ప్రేక్షక మహాశయులకు వాళ్ళ ఛానల్కు ప్రత్యేక ధన్యవాదాలు, ఆర్థిక శుభాకాంక్షలు. ముందు ముందు ఇంకే ఇలాంటి ఎన్నో సమస్యలు, ప్రజల సమస్యలు ప్రభుత్వాన్ని తీసుకెళ్ళి ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలను చూపిస్తూ పరిష్కారానికి ముందు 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 సాగాలని కోరుకుంటూ thank you.